కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్లో కలకత్తా ఆర్కే బేర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో డ్యూటీలో ఉన్న డాక్టర్ మౌమితాపై గ్యాంగ్ రేపు అత్యాచారం జరిపి హత్య చేయడం, తన ఒంటిపై 14 గాయాలయ్యాయని, 150 మిల్లీగ్రాముల వీర్యం ఉన్నట్లుగా తల్లిదండ్రులు హైకోర్టులో వేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగే అవయవాల మార్పిడి అవినీతి అక్రమాలపై స్వాతంత్ర్యం దినోత్సవం ముందు రోజే డాక్టర్ మౌమిత ప్రశ్నించినందుకే అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. మమతా బెనర్జీ మహిళా రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ అయినా ఏమి లాభం? స్వాతంత్ర దినోత్సవం వచ్చి 78 సంవత్సరాలు అవుతుందని సంకలెగరేసుకుంటూ ఎర్రకోట సాక్షిగా ప్రధాని మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని చెప్పడం విడ్డూరంగా ఉంది. పూర్తిగా ఖండిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ కార్యక్రమంలో పార్టీలకి అతీతంగా పాల్గొని కాకినాడ జిల్లా ప్రజా సంఘాల నాయకులు రాయుడు మోజేష్ బాబు, పుల్లరాగు పలువురు మాట్లాడుతూ నిజమైన నిందితులను పట్టుకొని ఉరితీయాలని డిమాండ్ చేశారు.
కాకినాడ జిల్లా సర్పవరం జంక్షన్ నుంచి ఒక నర్సుని మరి అన్యాయంగా మరి ఒక వ్యక్తి మరి డాక్టర్ని చంపాడని చెప్పేసి ఒక వ్యక్తిని చూపించడం పోలీసు వారు చాలా దుర్మార్గం. మరి అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, సెల్ ద్వారా కానీ అనేక రకాలుగా ఇప్పుడు మరి అక్కడ హత్య జరిగిన విషయాల్ని మరి బహిర్గతం చేయొచ్చు. కానీ దాన్ని ఆ విషయాలన్నింటినీ దాటుతూ మరి వెనకాల ఉన్న దోషుల్ని మరి అత్యాచారం చేసిన దోషులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించకుండా మరి ఒక వ్యక్తిని చూపించి ఆ వ్యక్తిని మరి అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. దీని వెనకాల ఉన్న రాజకీయ పలుకుబడి ఉన్న మరి వెనకాల ఉన్న వ్యక్తుల్ని మరి ఈ అత్యాచారం చేసిన వ్యక్తుల్ని మరి వెంటనే పట్టుకొని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని మరి ఉరి తీయాలని చెప్పేసి మేము ఇక్కడ కొవ్వొత్తుల ద్వారా ప్రదర్శన చేయడం జరుగుతుంది. మరి ఇలాగా నర్సులు ఒక హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో మరి ఎటువంటి ఈ డాక్టర్లకి మరి వాళ్ళకి ప్రొడక్షన్ లేకుండా మరి ఉంటున్నారు. మరి వాళ్ళు మనం హాస్పిటల్కి వెళ్తే వాళ్ళే మనకి వెనకాల మన వాళ్ళు ఎవరో రాకపోయినా సరే ఆ డాక్టర్లే మనల్ని మరి వాళ్ళు చూడటం జరుగుతుంది, వైద్యం చేయడం జరుగుతుంది. మరి అటువంటి వైద్యుల్ని మరి అత్యాచారం చేసి చాలా దారుణంగా మరి చంపడం అంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. మరి దీనికి ఇంతమంది యువత మరి మహిళలు మరి వచ్చి పెద్ద ఎత్తున మరి ఇక్కడ కాకినాడ టూలో మరి సర్పవరం జంక్షన్లో మరి నిరసన తెలియపరచడం చాలా మంచి విషయం. మరి ఇలా వచ్చిన వాళ్ళందరికీ మహిళలకి అందరికీ కూడా నా అభినందనలు తెలియపరచాను. నా పేరు రాయుడు మోజేష్ బాబు.